హాయ్ అండి.
సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి, అటు బాలకృష్ణ గారు, Ramcharan అండ్ venkatesh.
ఆ, venkatesh మూవీ కోసం.
దేనికోసం వెయిట్ చేస్తున్నారు? venkatesh మూవీ అటు స్టార్ కదండి బాలకృష్ణ గారు, అటు Ramcharan గాని venkatesh సినిమా అంటున్నారు.
అంటే అందులో సాంగ్స్ అవి బాగున్నాయి.
ఓకే,
చాలా లాంగ్ టైం తర్వాత అనిపిస్తున్నారు.
ఉమ్. ఏం పాట అండి అది?
ఏమండో శ్రీవారు.
గోదావరి గట్టు మీద.
ఆ గోదావరి గట్టు.
ఓకే, విన్నారా? చూసారా? ఎన్నిసార్లు చూసారా పాట?
చాలా సార్లు.
చాలా సార్లు చూసారు. ఎట్లా అనిపించిందండి?
చాలా బాగా అనిపించింది, బాగా కనెక్ట్ అయింది కూడా.
ఓకే, దాని తర్వాత ఇంకో సాంగ్ రిలీజ్ అయింది కదా మిన్నుతో, ఆ, మీనా సాంగ్, ఇది కూడా బాగుంది.
ఆ మీనా సాంగ్. ఆ అది కూడా బాగుంది.
సో మరి ఇది థర్డ్ థర్డ్ ప్లేస్ లో వస్తుంది లాస్ట్ లో. ముందు మరి వెళ్ళరా వాటికి?
దేనికోసమైనా దానికోసమైనా వెయిటింగ్.
ఓకే, సో venkatesh బాబు గారి సినిమాకే వెళ్తారు. ఎట్లా ఉందండి ఐశ్వర్య రాజేష్ అండ్ venkatesh సాంగ్స్?
బాగుంది బాగా.
వాళ్ళు ఈవినింగ్ టైం మొత్తం స్టెప్స్ వేస్తున్నారు కదా సాంగ్ లో.
అవును.
రమణ గోగుల గారు తెలుసా? ఆయన సింగర్, చాలా కాలం తర్వాత పాడారు కదా, ఎట్లా అనిపించింది?
ఆ తెలుసండి. ఆ గీత, సారీ, మాధవి.
ఆ, ఆమె మాధవి, ఇటు రమణ గోగుల గారు పాత అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి venkatesh గారికి పాడేవారు.
ఆ ఆ ఆ ఆ సాంగ్స్ కి పాడారు.
ఉమ్, అవును, కనెక్ట్ అయ్యారా?
ఇప్పుడు కూడా చాలా బాగుంది. లాంగ్ టైం ఆయన సాంగ్స్. ఉమ్, బాగా కనెక్ట్ అయ్యారు. Thank ఆ.
so venkatesh బాబు గారి కోసం నేను వెయిటింగ్ అండి. Okay, thank you.